ఆడవాళ్ళ అవయవాలు కనిపించే అందాలు మాత్రమే కాదు, కనిపించని ఆస్తి కూడా మిత్రమా. వక్షోజాలు పాలను దాచుకుంటే కడుపులో ప్రాణం పోస్తుంది. దాచిన ప్రాణాన్ని, అంటే కడుపులో ఉన్న శిశువును బయటికి రావటానికి ఆ మాతృమూర్తి ప్రాణం మీదికి తెస్తుంది, ప్రాణం పోయే పరిస్థితి కూడా ఉంటుంది. అలాంటి పసి ప్రాణాలను దాచే శరీర భాగాలను చూస్తే గౌరవించాలి కానీ ముట్టుకోవాలి, పట్టుకోవాలి, తాకాలి అనే ఆలోచన రావటమే జుగుప్సాకరమైనది, పాప భూయిష్టమైనది. అలా చూడాలనుకోవటం చాలా దౌర్భాగ్యకరం. చూడాలి, ముట్టుకోవాలి, పట్టుకోవాలి అనుకోవటం మగవాడి తప్పైతే, మరి పైటలో దాచాల్సిన అందాలను, పరువాలను 10 మందికి చూపిస్తూ బిడ్డలా చూసే బొడ్డును బజారులో బయట పెట్టేస్తుంటే ఇందులో ఆడవారి తప్పు లేదంటారా మిత్రమా? ఇది అందరికీ కాదు, కొందరికి మాత్రమే.